ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి చట్నీ పొడి. ఈ పొడి మనము టిఫిన్స్లో నంచుకోవడానికి యూస్ చేయొచ్చు. ఇడ్లీ, దోశ వాటిల్లోకి చట్నీ చేసుకునే టైం లేనప్పుడు ఈ పొడిలో మజ్జిగ కానీ లేదంటే వాటర్ కానీ కలుపుకొని తిరగమాత వేసుకొని దాంట్లో వాడుకోవచ్చు చట్నీ లాగా. లేదనుకుంటే ఏదైనా ఫ్రై చేసుకున్నప్పుడు క్యారెట్ ఫ్రై, బీట్రూట్ ఫ్రై వాటిల్లో కూడా లాస్ట్లో యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. దీనికోసం మనము ఒక కప్పు తినే శనగపప్పు లేకపోతే పుట్నాల పప్పు అంటారు కదా, అది ఒక కప్పు తీసుకున్నాము. దానికి హాఫ్ కప్పు వేరుశనగ పప్పు తీసుకోవాలి, ఒక ఎండు కొబ్బరి, తర్వాత ఎండుమిరపకాయలు తీసుకోవాలి. మా ఎండుమిరపకాయలు కారం ఉండవు కాబట్టి మేము ఇవి తీసుకున్నాము. కారానికి ఎన్ని ఎండుమిరపకాయలు పడతాయి అన్ని తీసుకోండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి బాణలు పెట్టి పుట్నాల పప్పు వేయించుకోవాలి. ఆయిల్ ఏం యాడ్ చేయబడలేదు, ఆయిల్ లేకుండానే వేయించుకోవాలి. ఇలా పుట్నాల పప్పు మనం వేయించేసుకున్నాము. డ్రై రోస్టే చేయాలి, ఆయిల్ వేయాల్సిన అవసరం లేదు. దాన్ని తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు వేరుశనగ పప్పు వేయించుకుందాం. ఇప్పుడు వేరుశనగ పప్పు కూడా మనం వేయించేసుకున్నాము. వేగిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇప్పుడు ఎండుమిరపకాయలు వేయించుకుందాం. మిరపకాయలు బాగా వేగాలి. మిరపకాయలు బాగా వేగాలి. ఇప్పుడు ఎవరికైనా తెల్లగడ్డ వేసుకోవడం ఇష్టం అంటే వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. మేము ఇప్పుడు వెల్లుల్లి యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేగాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకొని ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, ఎండు కొబ్బరిని వేయించాల్సిన అవసరం లేదు, జస్ట్ ముక్కలుగా కట్ చేసుకొని అన్నీ చల్లారిన తర్వాత పుట్నాల పప్పు, వేరుశనగ పప్పు, కొబ్బరి, ఎండుమిరపకాయలు కొంచెం సాల్ట్ యాడ్ చేసి పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకుందాం. ఫస్ట్ ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి మిక్సీ వేద్దాము. పచ్చ పచ్చగా గ్రైండ్ అయిన తర్వాత శనగపప్పు, వేరుశనగపప్పు యాడ్ చేద్దాం. ఇట్లా కొబ్బరి కొంచెం మెదిగిపోయిన తర్వాత ఇప్పుడు శనగపప్పు, వేరుశనగపప్పు, సాల్ట్ వేస్తాం.
వెల్లుల్లి కావాలనుకున్న వాళ్ళు వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే అండి, చట్నీ పొడి రెడీ అయింది. దీన్ని తడి లేకుండా ఉండే ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఒక 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు.